ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మనం మనీని చాలా ఆదా చేసేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో ఉన్న ఒక ఎలాంటి కార్డ్బోర్డ్ బాక్స్నైనా తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఈ సైడ్లు ఉన్నాయి కదా, ఈ బాక్స్ సైడ్ అంచులు అయితే కట్ చేసేసుకోవాలి. నాలుగు వైపులా అంచులను అయితే కట్ చేసేసుకొని ఈ అంచులను అయితే మధ్యలో అంటించేసుకోవాలి. కొంచెం గమ్ అయితే పెట్టేసుకొని కింద బేస్ గట్టిగా ఉండాలి కాబట్టి కొంచెం అడుగు మందం అయితే గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా అట్టపెట్టెలను కట్ చేసిన వాటిని కిందికి అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత మన దగ్గర థర్మోకోల్ షీట్ ఉండేది ఉంటే కింద అడుగు మందం కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, నేను అది స్కిప్ చేశాను. తర్వాత ఒక ప్లేట్ అయితే, ఒక టిఫిన్ బాక్స్ మూత అయితే తీసుకున్నా. తీసేసుకొని దాని మీద ఒక ఇట్లా షేప్ అయితే పెట్టేసుకున్నా, మీడియం షేప్ వరకు ఇలాగా పెట్టేసుకొని ఇది మధ్యలోకి హోల్స్ రావాలి కదా స్టూల్ మనం చేసేది, ఇలాగా చుట్టూ నాలుగు వైపులా హోల్స్ అయితే షేప్ గీసేసుకున్నా, రౌండ్ హాఫ్ సర్కిల్ గీసేసుకొని వాటిని అయితే నెమ్మదిగా కట్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలో సర్కిల్ షేప్ అయితే చూసేసుకోవాలండి. ఈ వీడియోతో మనం అనేక రకాలుగా మనీ అయితే చాలా రకాలుగా ఆదా చేసేసుకోవచ్చు ఇంట్లో ఉండే చిన్న చిన్న బాక్సెస్తో అయితే. చూసారా, ఇలా నాలుగు వైపులా హాఫ్ రౌండింగ్ పెట్టుకున్న తర్వాత వాటిని అయితే మెల్లగా కట్ చేసేసుకోవాలి. అటు ఇటు కదలకుండా మంచిగా షేప్ వచ్చేటట్టు అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో గిఫ్ట్ పేపర్ అయినా లేకపోతే గిఫ్ట్ పేపర్ కానీ వాల్ పేపర్ కానీ ఇంట్లో ఉంటాయి కదా, మనం ఈ వాల్ హ్యాంగింగ్స్ ఇట్లా గిఫ్ట్ పేపర్ కానీ లేక స్టిక్కర్స్ ఉంటాయి కదా గిఫ్ట్ వాల్ పేపర్వి, అలా మన దగ్గర ఏది ఉంటే అది మనం ఈ బాక్స్కి అయితే మొత్తం హోల్స్ పెట్టేసుకున్న తర్వాత అతికించుకోవాలి. గమ్ముతో కొన్ని వాల్ స్టిక్కర్స్ అయితే గమ్ అవసరం లేకుండా డైరెక్ట్ అయితే అంటించుకోవచ్చు. నా దగ్గర అయితే వాల్ స్టిక్కర్ లేదు, మామూలుగా గిఫ్ట్ పేపర్ అయితే ఉంది. ఈ గిఫ్ట్ పేపర్ని అయితే నా చుట్టూ నాలుగు వైపులు అయితే అంటించేసేసుకున్నాం. సూపర్గా ఒక 50 రూపీస్తో అయితే మనకి ఈ హోమ్ డెకేర్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇది దేవుడి బొమ్మను పెట్టుకోవడానికి కానీ లేకపోతే బెడ్ పక్కన మొబైల్ పెట్టుకోనికి, రిమోట్స్ పెట్టుకోనికి అయితే ఈ విధంగా అయితే సెట్ చేసేసుకున్నా. చాలా బాగా హోమ్ డెకేర్ అయితే రెడీ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.